Hello friends, good morning friends. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని అయితే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఎర్లీ మార్నింగ్ ఇంటి ముందు చెట్లు, ఆ చెట్ల మధ్యన చూడండి అక్కడ వైర్ల పైన ఒక చిన్న పిచ్చుక కనిపిస్తుంది ఫ్రెండ్స్. గువ్వలు అంటాం కదా, అలాంటివి. చాలా బాగుంది ఫ్రెండ్స్. అస్సలు ఆ గువ్వను చూసి అట్లే కొద్దిసేపు వీడియో తీసుకుందాం అనేసి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అది అక్కడ వరకు చూపించేశాను. చూడండి ఫ్రెండ్స్, మనమైతే చిన్నగా ఉన్నప్పుడైతే ఎలా ఫ్రెండ్స్ చాలా గువ్వలు చూసేవాళ్ళం కదా మన ఇంట్లోనే, మన గుడిసెల్లోన, చెట్ల దగ్గర చక్కగా చూసేవాళ్ళం. ఇప్పుడు అవన్నీ మాయమైపోయినాయి ఫ్రెండ్స్, అసలు అంతరించిపోతున్నాయి. కాబట్టి అది చూడగానే నాకు అంతా మన చిన్నప్పటి బాల్యం గుర్తొచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, నా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే లేవగానే ఇంకా చీపురు పట్టుకొని మంచిగా ఇల్లంతా కసు ఊడ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, శుభ్రంగా ఊడ్చేసామంటే అక్కడితో ఆ కసువు పని అయిపోతుంది. తర్వాత ఏం చేయాలి ఫ్రెండ్స్, మనం మళ్ళీ మంచిగా శుభ్రంగా ఇల్లును ఒక్కసారి మాప్ పెట్టుకున్నామంటే ఆ మాప్ కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇల్లు నీట్గా కడుక్కున్నాం అనుకో, నాకు ఎలా వీలైతే అలా పెట్టుకుంటాను ఫ్రెండ్స్ మాపు. అంటే పొద్దున్నే ఒకవేళ 5:30కి అట్లా లేచాను అనుకోండి, తొందరగా అయిపోతుంది. లేదనుకోండి లేట్ కొంచెం 6కి లేచాను అనుకోండి, పిల్లల్ని అంతా స్కూల్ పంపించిన తర్వాత నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఇల్లు శుభ్రంగా అయితే మాపు పెట్టుకుంటాను ఫ్రెండ్స్. కాబట్టి డే బై డే అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే ఇల్లు తుడుచుకుంటాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, అక్కడ అదే చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే శుభ్రంగా ఒకసారి మాపు పెట్టేసుకుంటే ఇంకా ఇల్లు చాలా ప్లెజెంట్గా పొద్దున్నే పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్కూల్కి పోయి వచ్చిన తర్వాత కన్నా అయితే నాకు ఎన్నోసార్లు పెట్టుకునేటప్పుడు అనిపిస్తుంది కదా మనసు అయితే. కాబట్టి ఎర్లీ మార్నింగే మనం మాప్ పెట్టుకున్నాం అనుకో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇల్లు కూడా మనకు కూడా కొద్దిగా సగం పని అయిపోయినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్టే మాప్ పెట్టుకున్నాం అనుకో, స్కూల్కి పోయి వచ్చిన తర్వాత వదిలేసి వచ్చిన తర్వాత ఆ ఓపిక ఉండదు ఫ్రెండ్స్ మళ్ళీ. కానీ కడుక్కోవాలి కదా ఖచ్చితంగా అయితే బండలు అనేసి మళ్ళీ ఇంకా అలాగే కడుగుతుంటాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా మొత్తం కిచెను, డైనింగ్ ఏరియా, హాలు అంతా మాప్ పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అక్కడ స్టవ్ పైన అయితే పిల్లలకి మంచిగా వేడి నీళ్ళు కూడా పెట్టేశాను ఫ్రెండ్స్. కాగుతున్నాయి అక్కడ నీళ్ళు అయితే హీట్ అయిపోతున్నాయి. తర్వాత పిల్లల్ని లేపాలి స్నానానికి. ఈ స్నానానికి పిల్లల్ని లేపడం ముందు చూడండి ఫ్రెండ్స్, ఒక టాస్క్ నాకు పెద్దది. ఎందుకంటే లేపుతాను ఫ్రెండ్స్, లేస్తారు. కానీ ఎవరు ఫస్ట్ స్నానం చేసుకోవాలి అనేది మా బాబుకి మా పాపకి పడుతుంది ఫ్రెండ్స్ ఇద్దరికి. నేను చేసుకోను మమ్మీ, నేను చేసుకోను అనేసి. సరేలేరా అని అంటే ఇంక అప్పుడు మమ్మీ టాస్, క్రికెట్ ఆడేటప్పుడు టాస్ వేస్తారు చూడండి, అలా టాస్ వేద్దామనేసి టాస్ వేస్తారండి. ప్రతిరోజు కాయిన్ వేయాలి, హెడ్ అండ్ టేల్స్ అనేసి. అది ఎవరిది పడితే వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ స్నానం చేసుకోవాలండి. అలా ఉంటుంది మా పాపు బాబుదైతే. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు కనుక ఉంటే ఇలాగే చేస్తారా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్స్ కనుక నచ్చినట్లయితే, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే మీకు ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ప్రతిరోజు చూడండి, ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నాకైతే మోటివేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఒకసారి మళ్ళీ మాప్ పెట్టేశాను కదా, చూపిద్దాం ఇల్లంతా ఒకసారి అనేసి మళ్ళీ ఒకసారి మొత్తం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మాప్ పెట్టిన రోజు మాత్రానికి ఓకే ఎందుకనాలి ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా తలతల బండలు బాగా షైనింగ్గా కనిపిస్తాయి ఫ్రెండ్స్. అది లైజాల్ వేసి పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. కాబట్టి నేను చక్కగా చూపిద్దాం ఒక్కసారి నా ఇల్లుని ఒకసారి చూపిద్దాం అనేసి మళ్ళీ అలా ఒకసారి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే పిల్లలకి టిఫిన్గా చపాతీ పిండి అయితే కలిపి పెట్టాను ఫ్రెండ్స్. అది కలిపి పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ చిన్నగా వీడియో షూట్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే నేను చక్కగా చపాతీ పిండి అయితే మెత్తగా కలిపేసుకొని ఉండలు చేసుకొని పిల్లలకి సరిపోతుందనే ఫ్రెండ్స్. ఒక 5 ఏమో అయినాయి, ఇంకా ఎన్ని కావాలో అన్ని తింటారు మంచిగా. టీ చపాతీ అయితే బ్రేక్ఫాస్ట్గా పిల్లలకి ఈరోజు మార్నింగ్ ఇచ్చేద్దామని ఉన్నాను ఫ్రెండ్స్. టీ చపాతీ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, కాంబినేషన్ అయితే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. టీ చపాతీనే, మళ్ళీ కాఫీ అలాంటిది కాదు, టీనే. మంచిగా జెమినీ టీ పొడితో కనుక మనం టీ పెట్టేసుకొని చిక్కగా అందులో మంచిగా వేడి వేడి చపాతీలు అద్దుకొని తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే వేడి వేడిగా చపాతీలు అయితే రెడీ చేసేసాను. అందులోకైతే టీ రెడీ చేసి వాళ్ళు ఫ్రెండ్స్ పిల్లలకి తినేస్తారు. అక్కడ మా బాబు అయితే స్నానానికి వెళ్ళిపోయాడు. మళ్ళీ పాపకు పెట్టేస్తాను మళ్ళీ నీళ్ళు అక్కడ. ఇంకా వాళ్ళది అయిపోయిన తర్వాత నాది ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు స్నానం అయిపోయిన తర్వాత నేను స్నానం చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా రైస్ పెట్టాలి ఫ్రెండ్స్, రైస్ పెట్టాలి. రైస్లోకి ఏదైనా 2 గుడ్లు కలిపేసి ఎగ్ కర్రీ చేద్దామా అని ప్లాన్ ఉంది ఫ్రెండ్స్. లంచ్ బాక్సెస్కి వాళ్ళకి చపాతీ ఇదైతే తింటారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఎంత కౌంటర్ టాప్ కూడా ఎంత క్లీన్గా శుభ్రంగా తుడిచేసుకున్నాను. అక్కడ నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను నా కోసం అనేసి ఫ్రెండ్స్. చూడండి ఓవరాల్గా నా కిచెన్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్. అలా నొక్కడం వల్ల నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూసి మీరు ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే చాలా బాగుంటాయి. సరేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒక్కసారి బయట చూద్దామనేసి బయటకైతే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇంకా నేను అక్కడ కొంచెం బయట వ్యూ చూపించాను కదా, ఇంకా వెళ్ళేసి స్నానం చేసుకొని వచ్చేసి ఇక్కడ రైస్కి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్ ఆ పని అంతా. ఫస్ట్ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి రైస్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా చపాతీ చేసి ఇచ్చాను, వాళ్ళకి టీ చేసి ఇచ్చాను ఫ్రెండ్స్. అక్కడైతే తింటున్నారు. ఇక్కడ నేను స్నానం చేసుకొని చక్క బియ్యాన్ని శుభ్రంగా చూసేసుకొని రైస్ కుక్కర్లో వేసేసుకొని ఒక 2 టైమ్స్ కడిగేసి అక్కడ రైస్ కుక్కర్లో పెట్టేసి ఉప్పు వేసేసి మనం బటాన్ ఆన్ చేసామనుకోండి రైస్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. అసలు ఈ రైస్ కుక్కర్ వల్ల కూడా చాలా కొంచెం మనకి ఆడవాళ్ళకి చాలా యూస్ఫుల్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు అప్పట్లో డేక్షాల్లోనే చేసేవాళ్ళంలేండి, కానీ స్టవ్ ముందే నిలబడి అది పొంగిపోతుందేమో ఉడికిందో లేదో అనేసి ఉండేవాళ్ళం. సో ఈ రైస్ కుక్కర్ కొంచెం బెటరే ఫ్రెండ్స్ మన ఆడవాళ్ళకైతే. కానీ రైస్ కుక్కర్లో కూడా తినకూడదు అంటారు, కానీ ఇంక ఇప్పుడు అలాంటివన్నీ పట్టుకుంటే మనం ముందుకు ఎలా వెళ్ళగలం ఫ్రెండ్స్ చెప్పండి? కాలంతో పాటు మనం కూడా మారుతూ ఉండాలి. ఆ కొత్త వాటిని మనం ఆహ్వానించుకోవాలి. వస్తువులు అయితేనేమి ఏమైనా కొత్త కొత్త వచ్చినాయంటే మనం వాటిని యూస్ చేసుకోవాలి. చూడండి, ఒకప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు అయితే బట్టలు అన్నీ ఉతుక్కునే వాళ్ళు. ఇప్పుడు ఎంచక్కా వాషింగ్ మిషన్ రావడం వల్ల ఏమవుతుందంటే అక్కడ కూడా కొంచెం మనకి సగం పని తగ్గినట్టు ఫ్రెండ్స్. అక్కడ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, ఆ పని అదే చేసుకుంటుంది, ఇక్కడ మనం వేరే పని చేసుకోవచ్చు. ఇవన్నీ మనకి ఎందుకు ఇలా అలవాటు అయిపోయాయి అంటే, ఒకప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు మన ఇంట్లో ఇన్ని రకాలు టిఫిన్స్ అవన్నీ ఉండాయా ఫ్రెండ్స్? మీరే చెప్పండి. ఏది లేదు, ఏదో ఒకటి అన్నం పప్పు చేయడమో, రొట్టి కాయగూర చేయడమో అమ్మోళ్ళు అంతే. అలా తినేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఇంటి పని చేసేసుకొని ఎంచక్క బట్టలు ఉతికేసుకొని ఇంటి ముందు కల్లార్పి చల్లుకొని పెద్దగా కంపౌండ్ ఉన్న పేడలుక్కొని ఇలా చేసేవాళ్ళు ఫ్రెండ్స్ మన అమ్మ వాళ్ళు అయితే. కానీ ఇప్పుడు ఏమైందంటే పిల్లలు అడిగినవి చేసి పెట్టడానికే మనకి సగం టైం అయిపోతుంది ఫ్రెండ్స్. అసలు రకరకాల. సో అప్పుడు కాలంలోనైతే ఏదో ఉండేది ఫ్రెండ్స్, అలా ఉండేవాళ్ళు కాబట్టి అమ్మ వాళ్ళు చక్క బట్టలు అన్నీ ఉతుకునేవాళ్ళు. ఇప్పుడు ఏముంది ఫ్రెండ్స్, మనం పిల్లల కోసము రకరకాల ఐటమ్స్ చేయాలి. సో వాటిల్లోనే మనం సగం అలసిపోతున్నాం కాబట్టి మనకు వాషింగ్ మిషన్లని బట్టలు ఉతుక్కోవడానికి, రైస్ కుక్కర్లని వంట చేసుకోవడానికి ఇలా వచ్చింది ఫ్రెండ్స్. లేకపోతే మనం కూడా ఇట్లా ఏం కాకుండా ఒకటే అన్నం పప్పు పొద్దున తినేసి మధ్యాహ్నం అదే తినేసి మనం చిన్నప్పుడు తిన్నట్టు అట్లాగా నుండింటే మనం కూడా చక్కగా ఇంకా అందరూ చేతులతోనే బట్టలు ఉతుక్కుంటే ఒక గంట గంటన్నర 2 అవర్స్ కానీ అలా ఉండేవాళ్ళమేమో ఫ్రెండ్స్ అని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను మార్నింగే అక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, నేను అదంతా అంత వంట పని టిఫిన్ పని చేసి స్నానం చేసి రైస్కి పెట్టి వచ్చేసేసరికి నేను చక్కగా వాషింగ్ మిషన్ ఏం చేసింది, తన పని తను చేసింది ఫ్రెండ్స్. నేను చక్కగా బట్టలన్నీ బాగా ఉతికేసి బాగా ఇచ్చేసింది ఫ్రెష్గా. ఇంకా మనం వాటిని తీసుకొని దానిపైన అలా ఆరేసుకోవాలి ఫ్రెండ్స్. అస్సలు చాలా యూజ్ఫుల్ ఫ్రెండ్స్. అస్సలు వాషింగ్ మిషన్ ఎవరు కనిపెట్టారో కానీ మహానుభావుడు, ఆయనకి శతకోటి వందనాలు ఫ్రెండ్స్ అస్సలు. ఎందుకంటే దండాలు పెట్టాలి మనం ఆడవాళ్ళకి, చాలా వర్క్ ఫ్రెండ్స్. అసలు దీనివల్ల చాలా యూజెస్. అసలు చూడండి, మనం అంత పని చేసి మళ్ళీ ఇవి ఉతకాలి, ఇన్ని బట్టలు అంటే మనకు అవుతాయా ఫ్రెండ్స్? మళ్ళీ ఇప్పట్లో మనం ఏమన్నా మంచిగా స్ట్రాంగ్గా ఉన్నామా? ఆడవాళ్ళు ఇంటి గృహిణి ఇల్లాలు ఏవేవో ఆపరేషన్లు అని సిజరిన్లు అయ్యి ఆపరేషన్ ఈ ఆపరేషన్ అన్నీ అయ్యి మనకు అన్నీ బ్యాక్ పెయిన్ వచ్చేసి, సో ఇన్ని ఉతికే లోపల ఏమైపోతాం మనం, ఇంకా డల్ అయిపోతాం మనుషులు. కాబట్టి ఇక్కడ చూడండి, బట్టలన్నీ ఉతికేసింది, నేను చక్కగా హ్యాపీగా తీసేసుకుంటున్నాను. ఇంకా దండలకి వేసేద్దాము ఆరిపోతాయి అనేసి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే నా డైలీ రొటీన్స్ ఫ్రెండ్స్ మీకు పెడుతూనే ఉంటాను, వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. నా వీడియోస్ కనుక నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అక్కడ బట్టలన్నీ బాల్కనీలో వెనక సైడ్ ఫ్రెండ్స్ ఆరేసుకొచ్చుకొని ఒక మంచి కాఫీ తాగుదామనేసి కాఫీ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మంచిగా ఒక కాఫీ తాగేసి ఇక్కడితో నా పని అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను చక్కగా కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక కప్పు కాఫీ ఇన్ని పనులు చేసిన తర్వాత 8:30 ఏమైంది ఫ్రెండ్స్, అప్పుడు కాఫీ తాగుతున్నాను నేను. ఎర్లీ మార్నింగ్ కూడా తాగను ఫ్రెండ్స్ అసలు కాఫీ, చాలా లేట్ అవుతుంది. 7:30 కానీ 8కి కానీ 8:30కి కానీ తాగుతాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కాఫీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఉంటాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. చూడండి, కప్ కాఫీ రెడీ. బ్రూతో వేడి వేడి కాఫీ రెడీ ఫ్రెండ్స్. ఇది తాగేస్తే ఇక్కడితో నా పని అయిపోతుంది ఫ్రెండ్స్, నా డైలీ రొటీన్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను friends. Bye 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 bye.